యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును దినవృత్తాంతములు మొదటి గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రి కాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం హైదరాబాద్ వాస్తవ్యులు శ్రీమతి ఇందుపల్లి సుజాత గారి జన్మదినం సందర్భంగా భర్త గారు ఇందుపల్లి శామ్యూల్ ఆనంద్ కుమార్ గారు I A S, outer ring road project director మరియు కుమారుడు ఇందుపల్లి ఇమ్మానుయేలు గారు సహకారాన్ని ఇస్తున్నారు. రేపటి దినం సుజాత గారి జన్మదినం సందర్భంగా ఈ రాత్రి ఎపిసోడ్కు సహకారాన్ని ఇస్తున్నారు. ఇందుపల్లి సుజాత గారిని ప్రభువు దీవించి ఆశీర్వదించినట్లుగా ప్రార్థించండి. ఎపిసోడ్ సహకారులు ఈ మాసాంతము వరకు కావాలి కనుక ప్రార్థన చేయండి. ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానం ప్రారంభించుకుందాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ ఘననామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఈ రాత్రి మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాము. మీ కృప కొరకై వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ప్రాముఖ్యంగా రేపటి దినం జన్మదినం జరుపుకుంటున్న మీ దాసురాలు మా సహోదరి ఇందుపల్లి సుజాత గారి కొరకు మీకు కృతజ్ఞతలు. బిడ్డను మీరు దీవించి ఇచ్చిన ఆయుష్కై, నూతన జన్మదినంకై స్తోత్రాలు. ఇందుపల్లి శామ్యూల్ ఆనంద్ కుమార్ గారిని, ఇమానియల్ గారిని దీవించండి. ఈ కుటుంబంపై మీ కృపా కనికరాలు విస్తరింపజేయండి. ఎపిసోడ్ సహకారులను అనుగ్రహించండి. మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు పేరిట ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. దినవృత్తాంతాల మొదటి గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం మీ ఎదుట ఉంచుకోండి. పంతొమ్మిదవ అధ్యాయం పంతొమ్మిది వచనాలు రాయబడ్డాయి. అమోనీయులు ఇశ్రాయేలీయుల పైన సిరియనుల సహాయంతో యుద్ధానికి రేగారు.
అమోనీయులు దావీదు చేత జయించబడినప్పుడు నాహాషు అనేటువంటి రాజు ఉండేవాడు. ఈ నాహాషు దావీదునకు కప్పము కట్టేవానిగా అయినాడు. దినవృత్తాంతాల మొదటి గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం రెండవ వచనంలో ఇలా ఉంది: అమోనీయులను దావీదు జయించగా వారు దావీదునకు కప్పము కట్టువారై ఉండిరి. పదకొండవ వచనంలో దావీదు రాజు అమోని మోయా ఎదోమీయుల యొద్ద నుండి, మోయాబీయుల యొద్ద నుండి, అమోనీయుల యొద్ద నుండి బంగారముతో పాటు వెండి తీసుకుని ప్రతిష్ఠించాడనుంది. కనుక అమోనీయులు దావీదు పట్ల సాఫ్ట్ కార్నర్గా ఉన్నారు. నాహాషు అను వ్యక్తి రాజు. నాహాషు చనిపోయాడు. నాహాషు కుమారుడు హానూను రాజు అయ్యాడు. నాహాషు సామంత రాజుగా ఉన్నాడు గనుక, కప్పం కట్టువాడుగా ఉన్నాడు గనుక నాహాషు మరణం అనంతరం హనూనును పలకరించాలి, పరామర్శించాలి, ఇది నా నైతిక బాధ్యత అని దావీదు కొందరు వ్యక్తులను అమ్మోనీయుల రాజ్యానికి పంపాడు. చూడండి, ఇక్కడే చాలా ప్రాముఖ్యమైన విషయం ప్రారంభం. మిస్అండర్స్టాండింగ్, మిస్అండర్స్టాండింగ్, అపార్థము చేసుకొనుట. ఒక్కసారి మనం అపార్థం చేసుకుంటే అక్కడి నుంచి మన ఆలోచనలన్నీ తప్పుగా వెళ్ళిపోతాయి. ఒక్క చోట మనం మార్గం తప్పితే అక్కడి నుండి ఎన్ని మార్గాల గుండా వెళ్ళినా మార్గం తప్పిని ఇంకా దూరంగా పోతాం తప్ప టార్గెట్కి దగ్గరికి రాలేం. కుడివైపు తిరగాల్సిన వారు ఎడంవైపుకు తిరిగిపోయారు అనుకోండి, ఈ అక్కడి నుండి ఎన్ని కుడిలు ఎన్ని ఎడమలు తిరిగినా వారు గమ్యానికి రాలేరు. One single misunderstanding leads to many mistakes and blunders. ఒక్క అపార్థం అనేక తప్పిదాలకు దారితీస్తుంది. కనుక అపార్థం అనేది క్రియ కాదు, మనసులో ఉండే ఉద్దేశం. కనుక అపార్థం చేసుకుంటున్నామా అనేది మనం తెలుసుకోవాలి. హానూను దావీదు యొక్క ఉద్దేశాలు తెలుసుకోక తన మనసులో వేరొకరు చెప్పినటువంటి మాటలను బట్టి దావీదు యొక్క చర్యను అపార్థం చేసుకున్నాడు. చాలా సందర్భాల్లో మనం కూడా ఇలానే అపార్థం చేసుకుని మనుషులను దూరం చేసుకుంటూ ఉంటాం.
చూడండి, ఎప్పుడు కూడాను ఏ నిర్ణయమైనా మన వ్యక్తిగతమే. We are accountable for all our opinions. మన ఉద్దేశాలకు, ఆల్ our attitudes, మన యొక్క ఉద్దేశాలకు, అభిప్రాయాలకు మనమే జవాబుదారులం అవుతాం. We are accountable, we are alone accountable. మనం మాత్రమే జవాబుదారులం. ఎందుకంటే డెసిషన్ మేకర్స్ మనమే మన జీవితాల్లో. సోదరుడా సోదరి, హానూనుతో కొందరు చెప్పారు, దావీదు నీ రాజ్యం మీద కన్నేసి వాళ్ళను పంపాడు వేగు చుట్టానికి తప్ప నిన్ను పలకరించడానికి కాదు, కాబట్టి నువ్వేం చేస్తావో నీ ఇష్టం అన్నారు. హనూను అపార్థం చేసుకుని ఒక దుశ్చర్యకు పాల్పడ్డాడు. ప్రేమతో పలకరించడానికి వచ్చినటువంటి వ్యక్తుల్ని, పరామర్శించడానికి వచ్చిన వ్యక్తులను అవమానం చేసి పంపించాడు. చూస్తున్నారా? చాలా సందర్భాల్లో మనలో వచ్చే అపార్థాలు అనర్థాలకు దారితీస్తాయి, విరోధాలకు దారితీస్తాయి. కనుక చాలా క్లారిటీ ఉండేటట్లుగా మనం మన జీవితాన్ని నిర్మాణం చేసుకోవటం మంచిది. చాలా క్లారిటీ ఉండేట్లుగా. ఒకవేళ ఏదో మోసయుక్తంగా ఉందని అనిపించింది అనుకోండి, దానిని మరింత జాగ్రత్తతో క్లారిఫై చేసుకోవాలి. ఎవరో వచ్చారు, హానూను గారు ఇట్లా దావీదు గారిని నమ్మద్దు అని చెప్పారు. దానిని అతడు ఏ విధంగా ట్యాకిల్ చేయాలనేది చూసుకోవాలి తప్ప వారి మాటలను బట్టి తన నిర్ణయాన్ని ఆధారం చేసేసుకోవటం పొరపాటు చేశాడు. అది విని దావీదుకు చాలా రౌద్రం వచ్చేసింది, కోపం వచ్చేసింది. అంతే, యుద్ధం డిక్లేర్ అయింది. అమ్మోనీయులు ఓడిపోయారు, విస్తారమైన రక్తపాతం. అమ్మోనీయులు సిరియనులను ఆశ్రయించారు. వెళ్ళి శత్రువు యొక్క శత్రువు మిత్రుడని, శత్రువు యొక్క శత్రువు మిత్రుడని, సిరియనులకు ఇశ్రాయేలీలకు యుద్ధం ఉంది కనుక అమ్మోనీయులు సిరియనులను సహాయానికి తీసుకున్నారు. ఆటోమేటిక్గా they became friends. దానివల్ల జరిగింది ఏంటంటే, ఇంకా అనర్థం ఏంటంటే ఓటమి వచ్చింది. సిరియనులు బుద్ధి లేకుండా బుద్ధి చూపబడ్డారు, బుద్ధి వచ్చేట్టుగా దేవుడు చేశాడు వారికి. అమ్మోనీయులు పారిపోయారు. గ్రహించండి, మనం మిస్అండర్స్టాండ్ చేసుకుంటే చాలా అనర్థాలు వస్తాయి. ప్రధానంగా ఈ దినాల్లో మనం చూస్తున్నప్పుడు ఇంకొంచెం నేను ఈ వాక్యాన్ని ఇక్కడ పెట్టి అప్లికేషన్ మోడ్లో కొన్ని విషయాలు మాట్లాడుతున్నాను. ఒకటి, differences between the wife and husband.
What are the major reasons for this? మనం ఎప్పుడు ఆలోచన చేయాలి. భార్య భర్త వివాహంలో ఒకటైనటువంటి వీరి జీవితంలో అపార్థాలకు అనేక అవకాశాలు ఉంటాయి. And differences between the friends, స్నేహితుల మధ్య వ్యత్యాసాలకు, తగాదాలకు అపార్థాలు కారణం. భార్యాభర్తల మధ్య అపార్థాలు కారణం. తల్లిదండ్రులు పిల్లల మధ్యన అపార్థాలు కారణం, మిస్అండర్స్టాండింగ్స్. మరి దీన్ని ఎలా జయించాలి? వాళ్ళు ఏం చేయాలంటే వారి యొక్క అపార్థాన్ని అక్కడ పెట్టి వాస్తవాలు మాట్లాడుకోవాలి. They should discuss first. కనుక ఉద్దేశాలు క్లారిటీ ఉంటే క్రియలు ఎందుకు చేయబడ్డాయో అర్థం చేసుకుని సహించుకోవచ్చు. క్రియల వల్ల ఒకవేళ నెగిటివ్ రిఫ్లెక్షన్ వస్తే దాన్ని పక్కకు పెట్టించుకోవడానికి. వింటున్నారా? భార్యాభర్తలు తమ వ్యక్తిగత జీవితాల్లో చాలామంది అపార్థాలకు గురి చేసుకున్న వారే ఒకరినొకరు సరిగా అర్థం చేసుకోలేక విడిపోతున్నారు. వాళ్ళు మళ్ళా వివాహాలు చేసుకున్న అపార్థాలు రావా? ఆలోచించండి. కనుక వారు ఒకరిని ఒకరు అర్థం చేసుకోలేని విషయాలు లేదా అపార్థం చేసుకున్న విషయాలు తేటగా ఒకరితో ఒకరు చర్చించుకోగలిగితే చాలా చక్కటి రెమెడీ వారి సమస్యలకు వస్తుంది. అలాగే స్నేహితులు కూడా, స్నేహితులు హృదయంలో ఒకటి పెట్టుకుని వెలుపటికి మరొకటి వెలుబుచ్చితే ఎట్లా అర్థమవుతుంది? ఈ దినాల్లో చాలామంది ఇట్లాంటి వ్యక్తులను మనం చూస్తున్నాం. పైకి ఒకటి చెప్తారు, లోపట వేరొకటి ఉంటుంది. లోపల ఉన్నదాని యొక్క ప్రొజెక్షన్ వేరేగా ఉంటుంది. అట్లాంటప్పుడు అపార్థాలకు అవకాశం ఉంది. సోదరుడా సోదరి, నోటితో నవ్వి నొసటితో వెక్కి వెక్కిరించినట్లుగా ఉండకూడదు మన జీవితాలు. అలాగే సమాజంలో ఇరుగు పొరుగు వారు అందరూ ఒక హార్మోనీతో జీవించితేనే సమాజంలో సంతోషం, లా అండ్ ఆర్డర్ చక్కగా మెయింటైన్ అవుతుంది. అలా కాకోకుండా మనం ఏదో భావించేసుకుని ప్రక్కింటి వారి గుర్చో ఎదుటింటి వారి గుర్చో ఏవేవో ఊహించేసుకుని వాళ్ళని ఒక రాక్షసుల కింద చిత్రీకరించేసుకుంటే అది మన తప్పు, వాళ్ళ తప్పు కాదు. క్రైస్తవులు చాలా సందర్భాల్లో నాన్ క్రిస్టియన్ వరల్డ్ అపార్థం చేసుకుంటున్నారు. Christian sometimes misunderstands other churches also. ఇతర సంఘాల వారిని అపార్థం చేసుకుంటున్నారు.
ప్రియ దేవుని బిడ్డలారా, కనుక ఈ ప్రధానమైనటువంటి సమస్య మిస్అండర్స్టాండింగ్ ఎక్కడా చొరబడనీయవద్దు. మీ జీవితాలకు ఇది అనర్థాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి ఎంత క్లియర్గా మాట్లాడుకుని అంతగా స్పష్టతతో కూడిన సంబంధాలు ఆలోచనలతో నడవ నెరవేర్చుకోవటం చాలా ఉత్తమదాయకం. హనూను అలా చేయలేకపోయాడు. అతనిని పరామర్శించుటకు అమోనీయుల దేశానికి దూతలను దావీదు పంపించినప్పుడు అమోనీయుల అధిపతులు కొందరు హనూనుతో అన్నారు, నిన్ను పరామర్శించుటకై నీ యొద్దకు దావీదు దూతలు పంపుట నీ తండ్రిని ఘనపరచుటకే అని అనుకొనుచున్నావా? ఆదికాండం మూడో అధ్యాయంలో హవ్వ దగ్గర ప్రశ్నతో అపవాది ప్రారంభించాడు. అంతే, దేవునికి మానవులకు మధ్యన బిగ్ గల్ఫ్ ఏర్పడిపోయింది. అలాగే హనూనుకు దావీదుకు మధ్య ఈ వ్యక్తులు వేసిన ప్రశ్న, ఈ ప్రశ్న దావీదు యొక్క ఇంటెగ్రిటీని శంకింప చేస్తూ హనూనుకు అనుమానాన్ని రేకెత్తించారు అధిపతులు. అందుకే అనుకుంటున్నావా, నీ తండ్రిని గౌరవించటానికే అనుకుంటున్నావా? దాని జవాబు కూడా వాళ్ళే ఇచ్చారు. ఏమని? దేశాన్ని తరచి చూచి నాశనం చేయటానికే అతని సేవకులు నీ దగ్గరికి వచ్చారు అని మనవి చేశారు. దేశాన్ని నాశనం చేయాలి అంటే ఇలాగే రావాలా? దావీదు స్థాయి చక్రవర్తి అమోనీయులు జయించటానికి ముందు పరామర్శ రూపంలో వచ్చి వాళ్ళని చూసుకోవాలా? అవసరం లేదు. అది హనూను గ్రహించుంటే మంచిది, బాగుండేది. కానీ అలా అనుకోలేదు. ఎంత అల్పుడికైనా కూడా అహం అడ్డుపడినప్పుడు తాను అందరికంటే గొప్ప ఉండని అనుకుంటాడు. అదే అహంలో ఉన్నటువంటి మ్యాజిక్. వాస్తవానికి ఏమీ చేతగానడు కూడా అహానికి లోనైనప్పుడు అనుకుంటాడు, నా అంతటోడు ఎవడున్నాడు అని అనుకుంటాడు. నేను ఈ మధ్యన సావరిన్ వర్క్ చేయించడానికి వెళ్ళినప్పుడు యంగ్ బాయ్స్తో కలిసి పనిచేశాను. నేను వారితో పనిచేసినప్పుడు నేను చూచాను, వారి ట్రెడిషన్లో, వారి యొక్క ట్రేడ్లో వారికి ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్, వారికి ఉన్నటువంటి నాలెడ్జ్ వారిని పెంకివారిగా తయారు చేసినట్టుగా గుర్తించాను నేను. దాని వలన వాళ్లకు నేను దూరం అయ్యానే తప్ప వారికి నేను దగ్గర కాలేకపోయాను. ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే, ఎవరైనప్పటికీ కూడా తమకున్నటువంటి విశేషమైనటువంటి పరిధిని బట్టి ఇతరులను దూరం చేసుకునే దిక్కుగా వారి జీవితాలను ఏర్పాటు చేసుకోకూడదు.
మనం కూడా అంతే, చాలా సందర్భాల్లో పరిచర్యలో ఉండేటువంటి వారం చాలా సందర్భాల్లో ప్రజలకు దూరం అయిపోతూ ఉంటాం. కారణం ఏంటంటే మనం రిస్ట్రిక్ట్ చేసుకుంటున్నాం. కొన్ని సందర్భాల్లో మనం చాలా గొప్పవారం అని అనుకుంటాం. అందుకే కదా ఇప్పుడు చాలామంది సేవకులు కామన్ ఇంటర్వ్యూస్ ఇవ్వరు. యేసు ప్రభు అయితే ప్రజల మధ్యలో కలిసిపోయి తిరిగాడు. కానీ చాలామంది సేవకులు దినాలు ప్రజల్లోనికి రాలేకపోతున్నారు. కారణం, వారి చుట్టూ ఒక కోటను ఏర్పాటు చేసుకుంటున్నారు, వారి చుట్టూతో ఒక గిరి గీసుకుంటున్నారు. హనూను అలా చేశాడు. హనూను రాజు అయిన తరువాత నేను చాలా గొప్పవాడిని అనే భావానికి వెళ్ళాడు తప్ప నేనెంతటి వాడిని అనే భావానికి రాలేదు. ఇశ్రాయేలును పరిపాలించినటువంటి దావీదు సైతం నేను చచ్చిన కుక్కను మిన్నలిని అని అనుకుని ప్రజలు గొప్పవారు అన్నాడు. ఏ నాయకుడైనా సరే ప్రజలు గొప్పవారిని ఒప్పుకున్నప్పుడే అతని నాయకత్వం నాలుగు కాలాల పాటు ఉంటుంది, లేకపోతే ఊడబీకపడుతుంది. వింటున్నారా? కనుక మన జీవితాల్లో ఈ విషయాన్ని మనం గుర్తెరగాలి. హానూను అప్పుడే రాజ్యానికి వచ్చాడు, అప్పుడే అతిశయంతో ప్రవర్తిస్తున్నాడు, అప్పుడే చెప్పుడు మాటలు వినేస్తున్నాడు, దాన్ని బట్టి రియాక్ట్ అయిపోతున్నాడు, నెగిటివ్గా రియాక్ట్ అవుతున్నాడు. పరామర్శించడానికి వచ్చిన వాడు పరామర్శకే వచ్చాడని భావించాలి. వాడి యొక్క ఉద్దేశం చెడు అయినప్పటికీ కూడా అతని యాక్షన్ని మనం అప్రిషియేట్ చేయాలి తప్ప మనం ఎక్కడా కూడా అతన్ని విమర్శించడానికి లేదు. కొన్ని సందర్భాల్లో కొన్ని లిటిగెంట్ మైండ్స్తో మన దగ్గర కొందరు వస్తారు, చాలా పాజిటివ్ సెన్స్లో వస్తారు. అట్లాంటప్పుడు వాళ్ళు ఆనర్ చేసి పంపాల్సిందే, డిజానర్ చేయకూడదు. నేను అలా చేశాను చాలామంది, అది కొందరికి నచ్చలేదు కూడా. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ ఎదుట ఇస్తున్న ప్రొజెక్షన్ను నీవు ఎప్పుడు పాజిటివ్గా రిసీవ్ చేసుకున్నా కూడా నీ జీవితంలో ఏ నష్టం రాకుండా కాపాడగలిగిన దేవుడు ఉన్నాడు. మోసయుక్తమైన ఆలోచనతో వచ్చిన వాడు మోసం చేసి తాను మోసపోతాడు తప్ప మోసగించబడినందున మనం నష్టపోయేదేమి లేదు. God is in control. దేవుడు మన జీవితాల్లో సంపూర్ణ ఆధిపత్యం కలిగి ఉన్నాడు. ఇది నేను నా మినిస్ట్రీలో గుర్తిరిగాను. అందుకే నేను మనవి చేస్తున్నాను, do not doubt the people. ప్రజల్ని అనుమానంతో చూడకండి, స్నేహితులను అనుమానంతో చూడకండి, కుటుంబంలో సభ్యులను అనుమానంతో చూడకండి. చాలా సందర్భాల్లో కుటుంబంలో డబ్బులు అడిగితే ఎవరైనా వీడు దేనికి అడుగుతున్నాడో అనుకుంటాం. Why are you doubting? ఎందుకు అనుమానిస్తున్నావు? అన్ని చోట్ల అనుమానాలే. కమిటీల్లో అనుమానాలు, సంఘాల్లో అనుమానాలు, కుటుంబాల్లో అనుమానాలు, స్నేహితుల మధ్య అనుమానాలు.
సోదరుడా సోదరి, ఆ అధిపతులు చెప్పిన చెడ్డ మాటలకు ఈ హనూను తప్పుడు అభిప్రాయంతో తప్పు నిర్ణయం తీసుకున్నాడు. సేవకులను పట్టుకుని వారి గడ్డములను గొరిగించి వారి వస్త్రాలను క్రింది వరకు నడిమికి కత్తిరించి వారిని పంపేశాడు. దావీదునకు ఈ వార్త చేరినది. వెంటనే అన్నాడు, లజ్జాక్రాంతులైపోయారు వాళ్ళని రాశాడు. ఇతరులను సిగ్గుపడేటట్లుగా మనం నిర్ణయాలు తీసుకోవటం ఎంతవరకు మంచిది? ఇతరులు సిగ్గుపడేటట్లుగా మనం ప్రవర్తించటం కాదు, ఇతరులు కూడా తలెత్తుకునేట్టుగా మనం ప్రవర్తించాలి, వాడు శత్రువైనా కూడా. యేసుక్రీస్తు ప్రభు శత్రువులను ప్రేమించమన్నాడు. శత్రువులను ప్రేమించి వారి కొరకు ప్రార్థించమన్నాడు. వారు షేమ్ఫుల్గా తయారయ్యేటట్టుగా వారిని మనం చేయటం మన బాధ్యత కాదు. పగ తీర్చుకోవటం దేవుని పని, రియాక్షన్ దేవుని పని. దేవుడు రియాక్ట్ అవుతాడు విశ్వాసపక్షంగా. విశ్వాసం నష్టపోయింది ఏమీ లేదు. ఇక్కడ దావీదు వారికి కబురు చేశాడు, మీరు గడ్డాలు పెరిగిన తర్వాత మంచి వస్త్రాలు ధరించుకుని రండి అని చెప్పాడు. అమోనీయులు దావీదునకు తమ యందు అసహ్యము పుట్టించితమని తెలుసుకునినప్పుడు దావీదుకు అమోనీయులంటే అసహ్యం వేసింది. అరే, నేను వాళ్ళని ప్రేమించాను, వారి తండ్రిని గౌరవించాను, వారి తండ్రిని రాజ్యం నుంచి తీసి చంపేయకుండా రాజ్యం అతనికే ఇచ్చి కప్పం మాత్రమే కట్టించుకొని అతని రాజ్యాన్ని అతనికే ఉంచాను. మరి ఇవాళ వాళ్ళు నా సేవకుల్ని ఇలా చేశారేమిటి, వాళ్ళంటే నాకు అసహ్యంగా ఉంది అనేది అతను వ్యక్తపరిచాడు. ఆ అసహ్యత గుర్చిన సమాచారం అమ్మోనీయులకు వెళ్ళింది. గూఢాచార వ్యవస్థ మాత్రం గట్టిగా ఉందండి ఆ రోజుల్లో. దావీదు అసహ్యించుకుంటున్నాడనే విషయం అమోనీయుల రాజైన హనూనుకు వెళ్ళినప్పుడు హనూను క్షమాపణ చెప్పాల్సింది పోయి సిరియనులను తీసుకుని యుద్ధానికి బయలుదేరాడు. చూడండి మిత్రులారా, మనం ఒక తప్పిదం చేశామని తెలిసి దాని పర్యవసానం ఇలా ఉందని అర్థమైనప్పుడు దాన్ని సరిచేసుకోవాల్సింది పోయి మరో తప్పిదం మరో తప్పిదానికి వెళ్ళటం ఎంతవరకు శ్రేయస్కరం అంటారు? అది శ్రేయస్కరం కాదు, అది శ్రేయస్కరం కాదు. ఒక స్నేహితుడు మీద అకారణంగా నీవు యుద్ధం ప్రకటించి అతనిని నాశనం చేయటానికి ఇంకొక స్నేహితుడిని తెచ్చుకోవటం ఎంతవరకు కరెక్ట్ అంటారు? అది కరెక్ట్ కాదు. హనూను మరలా తప్పు చేస్తున్నాడు. అమోనీయులు అరామ్ నహరాయిము నుండి, సిరియా మయకాయు నుండి, సోబా నుండి రథాలు గుర్రాలు రెండు వేల మణుగుల వెండి ఇచ్చి బాడుక్కు కుదుర్చుకున్నారు. It's a second mistake. చూడండి, రథాలను గుర్రాలను వెండి రెండు వేల మణుగుల వెండి ఇచ్చి బాడుక్కు తెచ్చుకున్నారు. ఎందుకండి అవసరం? అంటే వాళ్ళు బాడుక్కు వచ్చారు, వచ్చి వీళ్ళని చంపేస్తారా? ప్రియమైన దేవుని బిడ్డలారా, తాము బలహీనులమని అనుకుంటున్నారేమో, కాదు అని చెప్పి విర్రవీగుతున్న స్థితిని అది ఇశ్రాయేలీయుల దేవుడు చూస్తున్నాడు. ముప్పది వేల రథాలతో వచ్చేట్లు జీతం ఇచ్చి మయకా రాజును అతని జనులు కుదుర్చుకున్నారు. మెదేబా ముందర దిగి ఉన్నారు. అమోనీయులు తమతో పట్టణాలు కూడుకుని యుద్ధం చేయటానికి వచ్చారు. దావీదు ఈ సంగతి విన్నాడు. చూడండి, హనూను దావీదు మీద యుద్ధం ప్రకటిస్తున్నాడా? దావీదు హనూను మీద యుద్ధం ప్రకటించాడా? తేటగా గమనిస్తే హనూను అద్దెకు తెచ్చుకుని మరి యుద్ధం ప్రకటన చేసేసాడు. స్వకీయ నాశనానికి వెళుతున్నాడు. చూశారు, అపార్థం అనర్థాలకు దారితీసి, ఆ అనర్థం మరొక అనర్థానికి దారితీసి, ఆ తప్పుడు విధానం మరో తప్పుడు విధానానికి దారితీసి ఆఖరికి మరణం దిశగా వెళ్ళిపోతున్నాడు. ఇదండి జరిగేది. మనం ఒక తప్పు వెంబడి ఒక తప్పు చేస్తూ పోతే నష్టపోయేది మనమే. దావీదుకు తెలిసి పరాక్రమశాలులను యోవాబులోని సైన్యంలోని పంపాడు. అమోనీయులు బయలుదేరి పట్టణము గమని యుద్ధ పంక్తులు తీర్చారు. రాజులు ప్రత్యేకంగా యుద్ధ భూమిలో సిద్ధంగా నిలిచి ఉన్నారు. రెండు సైన్యాలు మధ్య చిక్కుబడి ఉండుట చూచి యోవాబు ఇశ్రాయేలీయుల శ్రేష్ఠుల్లో పరాక్రమశాలను ఏర్పరచుకుని సిరియన్ల ఎదురుగా వారికి పంక్తులు తీర్చి అమోనీయులు ఎదురుగా కడమజలు వ్యూహపరిచి అబీషైతో మాట్లాడుతున్నాడు. అబీషైతో మాట్లాడుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ చూడండి, బాడుగకు యుద్ధానికి వచ్చారు. బాడుగకు యుద్ధానికి వచ్చారు. ఎట్లా బాడుగకు యుద్ధానికి రావటం ఏంటంటే, డబ్బిస్తే ఏ పనైనా చేసేస్తామా? విలువలు లేవా? వాల్యూస్ ఉండవండి? డబ్బుకు లోబడిపోవటమేనా? దేవుని పిల్లలకు అన్యులకు అదే వ్యత్యాసం. దేవుని బిడ్డలు డబ్బుకు లోబడకూడదు.
దేవుని పిల్లలు డబ్బుకు దాసులు కాకూడదు, నీతికే దాసులుగా ఉండాలి. కానీ ఇక్కడ డబ్బుకు లోబడిపోయినటువంటి రాజులు కనిపిస్తున్నారు. దేవుని పిల్లలు ఈ పాఠాన్ని నేర్చుకోవాలి. డబ్బుకు దాసోహం కాకూడదు. మన యజమానుడు దేవుడే, మన యజమానుడు డబ్బు కాకూడదు, ధనం కాకూడదు. వీరు యుద్ధానికి నిలిచినప్పుడు యోవాబు, అబీషై ఇద్దరు బ్రదర్స్, ఓన్ బ్రదర్స్, యోవాబు మరియు అబీషై వీరిద్దరూ కూడా యుద్ధానికి ఒక స్ట్రాటజీ ప్రకారం బయలుదేరారు. ఈ యుద్ధంలో వాళ్ళు ఎట్లా పోరాడాలనుకున్నారు, దేని నిమిత్తం పోరాడాలనుకున్నారు, వారి కమిట్మెంట్ ఏమిటి అనేది మనం ఆలోచించినప్పుడు, నీవు నాకు సహాయము చేయి, అమోనీల బలానికి నువ్వు నిలబడలేకపోతే నేను నీకు సహాయం చేస్తా, సిరియల బలానికి నేను నిలబడకపోతే నువ్వు నాకు సహాయం చేయి, నువ్వు నాకు సహాయం చేయి, నేను నీకు సహాయం చేస్తా. అది స్ట్రాటజీ. సిరియనుల మీదకు యోవాబు, అమోనీల మీదకు అబీషై వెళుతున్నారు. ఒకే టైంలో రెండు గ్రూప్స్ని వాళ్ళు వారిలో కలుసుకోబోతున్నారు ఒకే టైం. దానికి అతను చెప్తున్నాడు, నువ్వు నాకు సహాయం చేయి, నేను నిలబడలేకపోతే నువ్వు, నేను నీకు సహాయం చేస్తా, నువ్వు నిలబడలేకపోతే. కాబట్టి విశ్వాస యొక్క బాధ్యత ఒకరికొకరు సహాయం చేసుకోవటం, ఒకరికి ఒకరు సహాయం చేసుకోవటం. తర్వాత మన నిమిత్తం, మన జనుల నిమిత్తం, మన దేవుని నిమిత్తం ధీరత్వం చూపుదా అన్నారు. రేపటి వాక్య భాగంలో నేను మరలా పన్నెండవ వచనం నుండి వాక్యాన్ని ధ్యానం చేస్తాను. ఈ రాత్రికాల వాక్య భాగానికి సహకారం ఇచ్చిన కుటుంబం ఇందుపల్లి సుజాత గారి జన్మదినం సందర్భంగా ఇందుపల్లి శామ్యూల్ ఆనంద్ కుమార్ గారు, ఇందుపల్లి ఇమానియేల్ గారు సహకారాన్ని ఇస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభువు దీవించినట్లు ప్రార్థించండి.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును దినవృత్తాంతములు మొదటి గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరమును మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తాం. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. వాక్యం విన్న బిడ్డలను దీవించండి. ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందండి. వాక్య ఉపదేశమునకు సహకారం ఇచ్చిన మీ దాసులు ఇందుపల్లి సుజాత గారి కొరకు ప్రార్థిస్తున్నారు. రేపటి దినం మీ దాసురాలు నూతన జన్మదినం అనుభవిస్తుండగా మీ కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం.
శామ్యూల్ ఆనంద్ కుమార్ గారిని, ఇమ్మానుయేల్ గారిని దీవించండి. ఘనత మహిమ ప్రభావాలను మీరే పొందండి. యేసే పరిష్కారానికి ఎపిసోడ్ సహకారాలను అనుదినం పంపండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడి యేసయ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడయుండును గాక. ఆమేన్.